హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక shopping vlog, అంటే మాల వేయడానికి సంబంధించి కొన్న బట్టల గురించి, అలాగే మేము ఏమేమి shopping చేసామనే దాని గురించి, ఇంకా మీరు మా ఆయన జాబ్ అయితే గవర్నమెంటా ప్రైవేటా అని చెప్పి అడిగారు కదా, దానికి సంబంధించి vlog అయితే నేను మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. అండ్ చాలామంది మీరు ఏం చెప్పారండి, అసలు మీ ఆయన జాబ్ గురించి క్లియర్గా చెప్పలేదన్నారు. సో ఈరోజు అయితే మీకు జాబ్ గురించి క్లియర్గా చెప్దామని చెప్పేసి అయితే ఇక్కడ వీడియో అనేది స్టార్ట్ చేసేసాను, చూసేసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రేఖ. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక shopping vlog అనేది షేర్ చేసుకోబోతున్నాను. అండ్ దానికంటే ముందు ఈరోజు ఏంటంటే మీకు నిన్న నేను ఒక వీడియో పెట్టాను కదా, సో మొన్న పెట్టాను మీకు ఒక వీడియో. నేను మా ఆయన వర్క్ అంటే జాబ్ ఏంటి, శాలరీ ఎంత, ఇంకా మాది ఓన్ హౌసా రెంటెడ్ హౌసా అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారని చెప్పి ఆ వీడియో అయితే షేర్ చేశాను కదా. సో దాంట్లో మీకు కొంచెం క్లారిటీ లేదు, ఒక్కొక్క విషయం మీరు సరిగా చెప్పలేదు అనేసి అన్నారు. అండ్ శాలరీ వైజ్ అయితే నేను చెప్పాను మీకు ఎలా ఆయనకి ఇష్టం లేదు అవన్నీ అని చెప్పి. అండ్ ఇంకా ఇంటి రెంట్ గురించి ఆంటీ వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి సో వాళ్ళ విషయాలు నేను షేర్ చేయడం అనేది నాకు ఇష్టం లేదు. ఏంటంటే హౌస్ రెంట్ చెప్తే ప్రాబ్లం ఏముంది అన్నారు. సో మీరు అడగడంలో ప్రాబ్లం లేదు, అలానే ఇక్కడ నేను చెప్పాలా వద్దా అనేది కూడా నాకు ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏముంటాయో చూసుకోవాలి కదా. సో అది. అండ్ 6 నుంచి 7 లోపల ఆ మధ్యలో ఉంటుంది మా ఇంటి రెంట్ అయితే, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇంకా ఆయనది గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా అని అడిగారు. ఏదైనా ఒక మీరు అడిగిన దానికి సమాధానం నేను చెప్తే మళ్ళీ మీరు దాని వెనకాల ఇంకా ఏదో ఒకటి మళ్ళీ అడుగుతూనే ఉంటారు. సో వేరే వాళ్ళ విషయాలు తెలుసుకోవాలి అనడంలో తప్పు లేదు, కానీ వాళ్ళకి ఎంతవరకు ఇష్టం ఉందో అంతవరకే చెప్తారు పర్సనల్ విషయాలు అన్నది. సో డీటెయిల్గా నేను చెప్పాను ఆయన వర్క్ ఏంటి, జాబ్ ఏంటి, ఎక్కడ జాబ్ చేస్తున్నారు అన్నీ కూడాను. అండ్ గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా అనేది నేను మర్చిపోయాను అనమాట చెప్పడం మీకు. సో అందుకే దాన్ని ఇప్పుడు చెప్దామని చెప్పేసి చాలా కమెంట్స్ వచ్చాయి, ఒక 5-6 కమెంట్స్ వచ్చాయన్నమాట, గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా అని చెప్పి. సో గవర్నమెంట్ జాబ్ అయితే కాదండి, ప్రైవేట్గానే అనమాట. గవర్నమెంట్ జాబ్ ఉంటే ఇంకా మాకేం చెప్పండి, అసలు ఇంకా రెంటెడ్ హౌస్లో ఉండాల్సిన అవసరం లేదు, ఇంకా మంచిగా ఉండొచ్చు అనమాట హ్యాపీగా. ఇన్ని బాధలు కూడా పడాల్సిన అవసరం లేదు, నలుగురు దగ్గర నాలుగు మాటలు అనిపించుకోవాల్సిన అవసరం లేదు, నేను ఇంత స్ట్రెస్ తీసుకొని ఇంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. సో ప్రైవేట్గానే వర్క్ చేస్తున్నారు ఆయన రిజిస్టర్ ఆఫీస్లో అయితే పలమనేరులో. యాక్చువల్లీ మీకు విషయం చెప్తాను ఎందుకు నేను ఆయన పర్సనల్ విషయాలు షేర్ చేసుకోనని చెప్పేసి. నేనైతే ఇంట్లోనే ఉంటాను, ఏదైనా వర్క్ ఉంటే తప్పించి టౌన్లోకి వెళ్ళను, ఓకే. బట్ నేను యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి నన్ను ఇబ్బంది పెట్టినా అంటే నన్ను మాట్లాడడానికి వచ్చినా పర్లేదు. బట్ ఆయన చాలా టెన్షన్స్లో ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట. ఒక విషయం జరిగింది ఏంటంటే, మనము ఇంతకుముందు వరల్డ్ వీడియోస్ చేస్తున్నాం కదా వేరే ఛానల్లో. సో అప్పుడు ఏంటంటే ఆయన జాబ్ గురించి అడుగుతున్నారని చెప్పేసి నేను ఒక వీడియోలో చెప్పున్నాను, పలానా చోట ఆయన పలానా వర్క్ చేస్తారని చెప్పేసి. మన సబ్స్క్రైబర్స్లో నన్ను అభిమానించే వాళ్ళు కొంతమంది ఏమంటే వాళ్ళకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కావాలన్నట్లుగా ఛానల్ గురించి డైరెక్ట్గా ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయి మా ఆయన్ని ఇంకా సతాయించేసి స్టార్ట్ చేశారనమాట. సతాయించడం అయితే ఇంకా ఆయన్ని ఆఫీస్ దగ్గరికి నేరుగా వెళ్ళిపోవడం, నేను ఇట్లా మీ వైఫ్ ఛానల్ చూస్తానండి, నాకు మీ సపోర్ట్ కావాలి, నాకు ఛానల్ పెట్టాలని ఉంది, సో నాకు మీ వైఫ్ని పరిచయం చేయండి, మీ వైఫ్ నెంబర్ ఇవ్వండి, మీ నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడాలని చెప్పేసి చాలా ఇబ్బంది పెట్టేశారంట ఆయన్ని. ఒకరోజు కాదండి, దాదాపు ఒక 3-4 టైమ్స్ అయితే ఆమె ఆఫీస్ దగ్గర వచ్చి మా ఆయన్ని కొంచెం ఇబ్బంది పెట్టారంట. సో ఆయన ఇంట్లో వచ్చి నన్ను అరుస్తూ ఉంటారు, నా విషయాలు ఏం షేర్ చేయొద్దు, నీ వరకు నువ్వు చూసుకో అంటూ ఉంటారనమాట. ఇది నా ప్యాషన్ కోసం టోటల్గా నేను ఇందులోకి దిగకూడదు అనుకున్నాను. ఈ లైఫ్లోకి ఏదో ఒక కారణంతో, ఎవరి కారణంతోనో ఒక కారణంతో ఇది లైఫ్లోకి వచ్చాను, అంటే ఈ ఫీల్డ్లోకి అడుగు పెట్టాను యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని. నా వరకే నేను పెట్టుకుంటే బాగుంటుంది, ఆయన విషయాలు, పిల్లల విషయాలు అవన్నీ షేర్, పిల్లల విషయం ఓకే, పర్సనల్స్ ఏమి ఉండవు, బట్ ఆయన విషయాలు షేర్ చేసుకోవడం వల్ల ఆయనకు ఆఫీస్ పరంగా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నేను ఇంకా అప్పుడు నిర్ణయం తీసుకుని ఏం చెప్పకూడదని. బట్ చాలా అంటే ప్రతిరోజు వీడియోలో కమెంట్స్ రావడం వల్ల నేను ఇంకా ఆయన జాబ్ గురించి చెప్పాల్సి వచ్చింది. అండ్ మీకు ఎక్కడ వర్క్ చేస్తారు, ఏం జాబ్ చేస్తారు అని చెప్పేశాను. అండ్ గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబ్ అని అడిగినారు కాబట్టి గవర్నమెంట్ జాబ్ అయితే 100% కాదండి, ప్రైవేట్ జాబ్ అనమాట. సో ప్రైవేట్గా వర్క్ చేస్తున్నారు ఆయన. అందుకే చెప్పాను, ఒక సాదా సీదా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఒక నెల మొత్తం అప్పు లేకుండా తినాలంటే ఎంత కావాలో అంత సంపాదించుకుంటాం అంతే అని చెప్పేసి. అండ్ ఇదండి నేను చెప్పాలనుకున్న విషయం అయితే. ఇంకా దీనికి సంబంధించి మా ఆయన జాబ్ గురించి అవన్నీ వద్దు, ఏమైనా ఉంటే నా గురించి మాట్లాడండి, నేను నా గురించి అయితే మీతో అన్నీ ఓపెన్గా చెప్పుకోగలుగుతాను. సో ఏవైనా కొంతవరకు లిమిట్ ఉంటుంది పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం కూడా. అందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళందరూ పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటున్నారా అంటే లేదు, ఎన్ని చెప్పాలో అంతే చెప్తారు. సో ఇది అండ్ ఇదండి నేను చెప్పాలనుకున్నది అయితే. అండ్ ఇంకా ఈరోజు అయితే మీకు ఈ వీడియోలో shopping vlog అనేది షేర్ చేస్తాను. యాక్చువల్లీ నేను చాలా వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, బట్ నాకు అప్పటికే టౌన్లోకి వెళ్ళేసరికి స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. కొంచెం వీడియో తీసేపాటికి ఇంకా అక్కడికి ఆపేసాను నేను. మళ్ళీ ఇంటికి వచ్చి అన్నీ క్లియర్ చేసుకొని, నాకు ఈ మొబైల్లో ప్రాబ్లం ఏమంటే 128 GB తీసుకున్నాను నేను, 256 GB తీసుకోలేదనమాట. అప్పుడు ఒక 10,000 వేరియేషన్ అంతే, 10,000 పెట్టుంటే 256 GB వచ్చేసేది నాకు ర్యాము. బట్ నాకు అప్పుడు అవసరంగా ఏం చేయాలో తెలియక మైండ్ డెడ్ అయిపోయి ఇంకా నేనైతే మైండ్ పనిచేయక 128 GB mobile తీసేసుకున్నాను. అది నేను చేసిన పెద్ద తప్పు అనమాట. దానివల్ల నాకేంటంటే ఒక 4 రోజులు వీడియోలు తీసామంటే ఇంకా అక్కడికి స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. అసలు ఇంకా పిచ్చలేస్తుంది నాకైతే. 13 Pro Max ready చేసుకుందామంటే దానికి ఒక 40,000 అవుతుంది అంటున్నారు. సో అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాను. అండ్ అదనమాట. 13 Pro Max మొబైల్లో అయితే ఎన్ని వీడియోస్ తీసినా అసలు స్టోరేజే ఫుల్ అవ్వదు, ఎందుకంటే అది 256 GB storage అనమాట.
ఎంతైనా వీడియోస్ తీసుకోవచ్చు, ఎన్ని గంటలైనా. సో అది మంచి మొబైల్ నాకు అది, దీనికంటే కూడా చెప్పాలంటే. సో ఇదండి మీకున్న డౌట్ అయితే ఈరోజు క్లారిటీ చేసేసాను, అది కూడా గవర్నమెంటా కాదా అని చెప్పి. సో ఇంక ఇప్పుడైతే నేను టౌన్లోకి వెళ్ళి మేము అమ్మ నేను shopping చేసిన వీడియో అయితే నేను షేర్ చేస్తాను, ఓకేనా? చూసేసేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.
So ఇంకా చూసారు కదండి, మీకున్న డౌట్ అయితే నేను క్లారిటీ చేసేసాను. యాక్చువల్లీ ఆ రోజే చెప్పాల్సింది మర్చిపోయాను అనమాట. నేను ఆయన జాబ్ గురించి మాట్లాడుతూ ఫ్లోలో వెళ్ళిపోయాను. సో అందుకే మళ్ళీ ఇప్పుడు అనేది మీకోసం మళ్ళీ క్లారిటీ చేస్తున్నా. అండ్ ఇంకా మేము అమ్మ నేను shopping అయితే వెళ్ళామని చెప్పాను కదండి. సో ఇంకా బట్టలన్నీ కూడా కొనేసుకున్నాము. అండ్ అన్నీ కూడా కొనుక్కోవడానికి చాలా టైం పట్టిందిలేండి. ఇంకా అవన్నీ కొనేసుకొని ఫైనల్గా ఇంకా దండలు అల్లించుకోవడానికి వచ్చామన్నమాట. అంటే మాల వేసే దండలు ఉంటాయి కదా, అవి ఏంటంటే కొంచెం మెలీజ్గా ఉంటాయి అన్నమాట మామూలుగా మాల వేసినప్పుడు ఇచ్చేటివి. అవి పిల్లలకి ఏంటంటే వేసినప్పుడు డ్యాన్స్ వేస్తారు కదా బస్సులో వెళ్ళేటప్పుడు, అలాంటప్పుడు అవి ఎగిరి ఎగిరి దూకడము, డ్యాన్సులు వేయడం వల్ల కొంచెం తెగిపోయి ఊడిపోయి పడిపోతూ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం గట్టిగా ఉన్న కమ్మితోట అయితే వాటిని అల్లిచ్చేద్దామని చెప్పేసి ఇంకా తీసుకొచ్చాము. నాదైతే ఒక 2 years ముందు అల్లిచ్చున్నాము, బట్ అది కొంచెం సన్న కమ్మి అనమాట. అందుకని చెప్పి మనం మాల వేసిన తర్వాత వన్స్ ఒకసారి మెడలో వేసుకున్న తర్వాత మళ్ళీ తెగిపోతే అదొక రకమైన నెగిటివ్ బాధ ఉంటుంది కదా మనకి. అంటే ఎట్లనో ఏమో ఏదో తప్పు జరిగిందేమో అని ఒక ఫీలింగ్ వస్తుంది. అందుకని చెప్పేసి ఆ భయం ఉండకూడదని చెప్పి నేనైతే ముందుగానే ఇంకా ముగ్గురివి కూడా తీసుకొని వచ్చి పిల్లలవి నావి అయితే ఇట్లా కొంచెం లావు కమ్మి అయితే వేపించి అల్లిస్తూ ఉన్నాము. ఇంకా అప్పటికే టైం ఈవినింగ్ 5:30 అయిపోయింది. కరెక్ట్గా 5:30కి ఏమో ఇంటికి వెళ్ళామన్నమాట. సో ఫుడ్ కూడా తినలేదు అప్పటికి. ఇంక ఇక్కడ వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో కరెక్ట్గా టైం ఇప్పుడు 5:30 అవుతుంది. మధ్యాహ్నం భోజనం ఇప్పుడు తింటున్నా, ఎందుకంటే shopping వెళ్ళున్నాం ఈరోజు. మా అమ్మ వచ్చారు అండ్ మాలేసేదానికి బట్టలన్నీ కూడా తీసుకొని వచ్చేదానికి టౌన్కి వెళ్ళున్నాము. అండ్ వెళ్ళి shopping చేసుకొని అలాగే మెడలోకి మేము మాల వేసేదానికి దండలు వేసుకుంటాం కదా, అవి తెగిపోయినాయి అన్నమాట. ఇంతకుముందు పిల్లలు డ్యాన్స్ వేసి బస్సులో అంతా, అందుకని అవన్నీ కూడాను మళ్ళీ కొత్త కమ్మీతో కుట్టించుకొని ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా 5:30 అయింది. 3 hours పట్టింది 3 మాలలు కుట్టేదానికి. సో బాగా అలసిపోయాను నేను. మార్నింగ్ అంటే మధ్యాహ్నం ఒక 11:30 12:30కి ఏమో నేను బయలుదేరి వెళ్ళాం టౌన్లోకి, కానీ తినకుండా వెళ్ళిపోయాను. టైం అయిపోతుంది, అమ్మ అక్కడ వెయిట్ చేస్తుంది నా కోసం అని చెప్పి. సో బాగా ఆకలేసేస్తుంది. అండ్ మధ్యాహ్నం వచ్చేసరికి వెజిటేబుల్ రైస్ చేసి పెరుగు పచ్చడి చేసేసి పిల్లలకి బాయిల్ ఎగ్స్ ఇచ్చేసి వెళ్ళాను. అండ్ ఇక్కడ చూడండి దగ్గరమ్మా, సో చాలా చాలా టేస్టీగా ఉంది, సూపర్గా కుదిరిందండి వెజిటేబుల్ రైస్ అయితే. మామూలుగా మా ఆయన అయితే ఇవన్నీ లైక్ చేయరు, అలాంటిది మా ఆయన కూడా బాగా తిన్నారంట, నాకు తెలీదు. తిన్నావా? బాగుందంట ఫ్రెండ్స్, మా ఆయన కూడా చెప్తున్నారు చాలా బాగుంది ఈరోజు వెజిటేబుల్ రైస్ అలాగే పెరుగు పచ్చడి అని చెప్పి. అండ్ పెరుగు పచ్చడి కూడా చూడండి అంతా అయిపోయింది. మంచిగా క్యారెట్ అవన్నీ తురిమి వేసి చేశాను. నాకైతే మధ్యాహ్నం తినేసి వెళ్ళాలనిపించింది, అంత వేడి వేడిగా ఉండిందనమాట. అప్పుడు ఫ్రెష్గా చేశాను కదా, అప్పుడు వేడి వేడిగా. కానీ మా అమ్మ ఫోన్ బయలుదేరేసాను తొందరగా రాని, ఇంక ఇప్పుడు వచ్చి తింటున్నా. అండ్ వస్తూ వస్తూ మనం దండలు అల్లించుకునే చోట పోలీలు ఫేమస్ అనమాట. పోలీలు బాగా వేస్తారు అక్కడ. వేడి వేడిగా 2 తీసుకొచ్చాను పిల్లలకి ఇద్దరికి అని చెప్పి. చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి బాగున్నాయి. 15 రూపాయలు ఒక పోలి, 30 రూపాయలు ఇచ్చి 2 తీసుకొని వచ్చాను. అండ్ shopping బ్యాగ్ అయితే అదనమాట. సో నేను తినేసి ఆ తర్వాత మీకు చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చానని చెప్పేసి. ఫస్ట్ బాగా ఆకలేసి వస్తుంది, తినేస్తాను ఇప్పుడైతే. టేస్ట్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది నేను ఎలా చేశానో చూపించడానికి నాకు టైం లేదనమాట. చెప్పాను కదా టౌన్లోకి వెళ్ళాలని, టైం లేక చూపించలేదు, అసలు వీడియో షూట్ చేయలేదు మార్నింగ్ నుంచి. సో ఈసారి ఖచ్చితంగా మీకు వీడియో షేర్ చేస్తాను నేను ఎలా చేశానని చెప్పేసి. హౌస్ it, బాగుందా? నెయ్యి బాగా వేసినారు కదా, లైట్గా వేసినారు నెయ్యి, భలే ఉన్నాయి. ఆకలిగా అనిపిస్తే అమ్మమ్మ నాకు ఆడ పోలి తీసిచ్చింది తినేదానికి. సో తింటే బాగా అనిపించి మీ ఇద్దరికి కూడా తీసుకొచ్చినాను. స్నాక్సా? అంత ఓపిక లేదు నాన్న టౌన్ అంతా తిరిగి. సో పిల్లలు అయితే తింటున్నారు. 5:30 అయిపోయింది, ఈరోజు స్కూల్ నుండి లేట్గా వచ్చినారు ఫ్రెండ్స్.
అంతా ఇప్పేస్తుంది. నేను ఇట్లా చూడు మా ఎట్లా నేను తినేది అన్నీ ఊడిపోయింది.
ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత సర్లే ఎట్లో అట్లా అడ్జస్ట్ చేసుకో. ఇట్లే ఫ్రెండ్స్, ఇట్లే మా ఇంట్లో గొడవలు పడుకుంటూ ఉంటారు. ఎనీ టైం మా ఇంట్లో ఎప్పుడు చూడు గొడవలే ఉంటాయన్నమాట. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలానే ఉంటారా? నాకు కమెంట్స్లో షేర్ చేయండి. మా ఇంట్లో మాత్రం భయంకరంగా కొట్లాడుకుంటూ ఉంటారు.
కానీ ఖచ్చితంగా అందరి ఇంట్లో గొడవ పడేదే ఫ్రెండ్స్.
అందరి ఇంట్లో గొడవ పడేదే ఫ్రెండ్స్.
పడాలి ఫ్రెండ్స్, పడాలి.
అమ్మ నాకు ఇప్పుడు రాగానే ఇంత టైంకి తినేసరికి ఒక రకంగా అయిపోయింది కడుపంతా. అండ్ ఇప్పుడైతే ఏమేమి తీసుకొచ్చానో మీకు చూపిస్తాను.
ఇంకైతే shopping సంబంధించి ఏమేమి తీసుకొచ్చానని చెప్పి ఇక్కడ మీకు వీడియో అనేది షేర్ చేద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇవన్నీ డబ్బులు ఎక్కువే చేసే పనులు కాదు, కంపల్సరీ మాల వేయడానికి కావాలి కాబట్టి ఇవన్నీ కూడా కొనడం అనమాట. ఊరికే డబ్బులు ఎక్కువైపోయో మాకు ఇంకెక్కడో కోట్లు వస్తూ ఉండో మేము చేయట్లేదు, ఓకేనా? అర్థం చేసుకోండి దయచేసి.
సో ఇవే ఫ్రెండ్స్ నేను తీసుకొచ్చినవి. సో ఎక్కువ రోజులు టూర్ వెళ్తున్నాం కాబట్టి నేను కొంచెం డ్రెస్సెస్ తీసుకున్నాను. వాటిలోకి లెగిన్ ఒకటి తీసుకున్నా అండ్ పెట్టికోట్ తీసుకున్నాను. అంటే అన్నీ ఉన్నాయి, 3 ఇయర్స్గా వేస్తున్నాం కాబట్టి. కానీ పిల్లలకి మాత్రం లాస్ట్ ఇయర్ అంటే కొంచెం ఎగబడిపోయి ఉంటాయి కదా, అందుకని చెప్పి మళ్ళీ కొత్తవి అయితే ఒకటంటే తీసుకున్నాను. అండ్ ఇంకా అండర్ వేర్స్, చిమ్మీస్ ఇవి ఒక సెట్ తీసుకున్నా. అండ్ నెక్స్ట్ ఇది ఈఎంఐ డ్రెస్ లేక తీసుకున్నాను. వీటిలోకి ఒక లెగ్గిన్ అండ్ చిమ్మీలు. అమ్మా
మళ్ళీ మా ఒకసారి చూపి మా ఇది.
అండ్ నెక్స్ట్ ఇదైతే మా చిన్నమ్మాయికి అనమాట. తనకి ఎప్పుడు కూడా కంఫర్టబుల్గా ఏముంటాయంటే ఇలాంటివి ఉంటాయి, అందుకని చెప్పి ఇది ఒకటి తీసుకున్నా. ఇంకా ఇది కూడా ఒకటి, ఇది ట్రెండ్స్లో తీసుకొచ్చాను బాగుందని చెప్పి.
ఇది నాకే బాయ్స్.
ఇది కూడా చిన్నమ్మాయికే. సో ఇదొకటి, కానీ ట్రెండ్స్లో టూ మచ్ కాస్ట్.
ఇది మా
ఇవి అయితే పెద్ద అమ్మాయికి అనమాట ఇది. సో ఇదొకటి అండ్ నెక్స్ట్ ఇదొకటి, ఈ రెండు కూడా పెద్దమ్మాయికి తీసుకున్నా.
ఇదొకటి. మళ్ళీ కింద ఉండేది కూడా ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇంకా
ఇది వచ్చి నాకు
ఇది చిన్నమ్మాయికి.
ఉంది అట్లా గ్రీన్ కలర్ ఉంది నా దగ్గర.
నీ దగ్గర బ్లూ ఉంది కదా, బ్లూ ఎల్లో ఉంది, బ్లూ ఉంది,
గ్రీన్ గ్రీన్ మా బ్లూ లేదు, ఎల్లో.
బ్లూ కూడా ఉంది చూడమ్మా. ఇక్కడ నీకు ఇట్లా పట్టి వచ్చింది, అది నేను ఇన్స్టాగ్రామ్లో తీసిచ్చినాను కదా, కొలాబరేషన్కి పంపించినారు కదా.
బ్లూ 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 ఎల్లో అంతే.
బ్లూ ఒకటి ఉందా, ఎల్లో ఒకటి ఉందా, అందుకనే పాపకు తెచ్చిన ఇదొకటి. సో ఇంతే ఫ్రెండ్స్, బట్టలు అయితే ఇవే కొన్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా దండలు అవి అల్లించుకొని వచ్చినాను, అవి ఇప్పుడు నేను చూపించను. సో అదనమాట. ఇంతే ఫ్రెండ్స్ నా shopping అయితే ఇది. దీనికి గాను ఇంకా బ్యాంగిల్స్ 4 డజన్లు రెడ్ కలర్ బ్యాంగిల్స్ కూడా తెచ్చుకున్నా, ఇదిగోండి ఇవన్నమాట. సో మాలేసే shopping అయితే టోటల్ కంప్లీట్గా అయిపోయింది. ఏమేమి కావాలో అన్నీ రాసుకొని వెళ్ళి మరీ మర్చిపోకుండా తెచ్చేసాను. ఇంకా కావాల్సిందల్లా నెక్స్ట్ పిల్లలకి బ్యాంగిల్స్ తీసుకురావాలి. నెక్స్ట్ అంతే అనమాట. ఇంకా అన్నీ ఉన్నాయి. వీటిని ఇంకా వాళ్ళకి సరిపోతాయి లేదో చూసి కొంచెం టైట్ పట్టించేసామంటే టైలర్ దగ్గర తీసుకెళ్ళి అక్కడితో బట్టల పని అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా తర్వాత అయితే ఇల్లు ఇంకా క్లీనింగ్ పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలి, చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీతో వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. సో మీరు చూడండి, తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.